Janagama జిల్లా పాలకుర్తి కాంగ్రెస్ లో వర్గపోరు భగ్గుమంటోంది. కాంగ్రెస్ దేవరుప్పుల మండల అధ్యక్షుడి మార్పుతో విభేదాలు రోడ్డున పడ్డాయి. దేవరుప్పుల మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తిని ఝాన్సీరెడ్డి తొలగించారు. అయితే ఆయన స్థానంలో నల్లా శ్రీరాముల్ని నియమించారు. దీంతో పెద్ద కృష్ణమూర్తి వర్గీయులు విభేదించారు. రెండు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. పార్టీ కార్యాలయంలోనే ఇరు వర్గాలు కూడా కుర్చీలు విసిరేసుకున్నాయి. దీంతో పోలీసులు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కృష్ణమూర్తినే మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగించాలని ఆయన వర్గీయులు రోడ్డెక్కారు. జనగామ సూర్యాపేట రహదారిపై బైఠాయించారు. ఇదే ఘటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
సర్తాజ్, గత కొద్ది రోజులుగా కూడా అసెంబ్లీ ఎన్నికల సమయం తర్వాత నుంచి అధ్యక్షుల మార్పు, వివిధ పార్టీ పదవులు ఉన్నటువంటి వ్యక్తుల మార్పుతోని అటు రెండు వర్గాలుగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం చీలిపోయింది. ఇక నిన్న పాలకుర్తి నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నటువంటి కృష్ణమూర్తి దేవరుప్పుల మండల అధ్యక్షునిగా ఉన్నాడు. అయితే అతన్ని తొలగించి నల్ల శ్రీరాములు ప్రస్తుతం జనగామ జిల్లా ఎస్సీసీల అధ్యక్షుడు కూడా అతనికి దేవరుప్పుల మండల అధ్యక్షునిగా ఉత్తర్వులు ఇస్తూ ఆయన నిలబెట్టడం జరిగింది. దీంతో కృష్ణమూర్తికి సంబంధించినటువంటి అనుచరులు, కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున నిన్న సాయంత్రమే మండల పార్టీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రాత్రి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డికి వ్యతిరేకంగా స్లోగన్స్ కూడా చేశారు. అయితే ఉదయం నల్లా శ్రీరాములు తను నూతనంగా మండలాధ్యక్ష ఎన్నిక నేపథ్యం లోపల పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి రావడంతో గత లోపల మండలాధ్యక్షుడు ఉన్నటువంటి ఆ శ్రీరామ్ సంబంధించినటువంటి వ్యక్తులు అడ్డుకొని తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇద్దరి మధ్య కూడా కొంత తీవ్ర ఘర్షణ వాతావరణం చోటుకుంది. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను కూడా సంధానించే ప్రయత్నం చేశారు. అయితే పూర్తిగా అటు పార్టీ కోసం కొన్ని ఏళ్ళుగా కష్టపడుతున్నటువంటి కృష్ణమూర్తిని ఎందుకు తొలగించారో చెప్పాలంటూ కూడా అటు ఝాన్సీ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూనే తిరిగి తన యొక్క నియామకాన్ని పక్కకు తీసుకోవాలి, అదే కృష్ణమూర్తికి తిరిగి మండలాధ్యక్ష పదవి ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షం లోపల సొంత పార్టీ నేతలపైనే తాము ఆ నిరసనకు దిగుతామంటూ కూడా హెచ్చరిస్తున్నారు. మొత్తానికి ఈ వ్యవహారంతో కూడా ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నటువంటి వర్గ పోరైతే బహిర్గతమైన ఒక చర్చ కూడా కొనసాగుతుంది. Sartaj.
Right, thank you Venu.